రాష్ట్రమంతా శాఖ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని కొత్త వారు చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మరింత మందికి చేరుతుంది. ముఖ్యంగా రాష్ట్రమంతా శాఖ అయ్యేలా సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇప్పుడే విడుదల చేయడమే జరిగింది. ఇక్కడ మెయిన్ టైటిల్ చూస్తున్నాం సుప్రీంకోర్టు అని చెప్పి. సో ఇప్పటి నుంచి ఈ తీర్పు అయితే మనకి రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి అయితే రానుంది. ఇక్కడ చూస్తున్నాం, భార్యకు అనుకూలంగా కొన్ని తీర్పులు వస్తే భర్తలకు అనుకూలంగా కొన్ని తీర్పులు అయితే వస్తుంటాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు స్త్రీలకు అనుకూలంగా ఒక సంచలన తీర్పు సుప్రీంకోర్టు అయితే విడుదల చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, సంచలన తీర్పును వెల్లడిస్తూ న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. భార్య తెచ్చే వరకట్నం ఉమ్మడి ఆస్తి కాదని చెప్పి తెలిపింది ఫ్రెండ్స్. వధువు పుట్టింటి వారు ఇచ్చే నగలు కానీ ధనం కానీ సో ఇవన్నీ కూడా ముఖ్యంగా భర్త తిరిగి చేయాలని చెప్పి వాటిపై హక్కు ఉండదని చెప్పి కీలక తీర్పు చూస్తున్నాం. సో ముఖ్యంగా ఆస్తిని భర్త వాడుకోకూడదని తప్పనిసరిగా వాడుకుంటే తిరిగి ఇచ్చేయాలని చెప్పి కీలక తీర్పు వెల్లడించింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, భార్య తెచ్చే కట్నంపై భర్తకు ఎలాంటి హక్కు ఉండదని తేల్చేసింది ఫ్రెండ్స్. సో ఏదైనా ఎమర్జెన్సీ సమయంలో వాటిని వాడకుండా మళ్ళీ అవి తిరిగి ఇచ్చేయాలని చెప్పి మనకి సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువ వెలువరించింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కొంతమంది భర్తలు భార్యలు తెచ్చిన కట్నంపై మనకి ఫిక్స్ చేస్తే కొంతమంది మాత్రం వాటిని పెత్తనం చేస్తూ ఉంటారని చెప్పి. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching.